మహబూబాబాద్ జిల్లాలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మహబూబాబాద్ పట్టణంలోని నెహ్రూ సెంటర్ నుంచి గిరిజన భవన్ వరకు విద్యార్థులు భారీ Rally నిర్వహించారు. ఈ సందర్భంగా డీడీ సైదా నాయక్ మాట్లాడుతూ ఆదివాసులు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని, వారు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. ఆదివాసీల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి సంవత్సరం ఆగస్టు 9న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం నిర్వహించబడుతుందని తెలిపారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుగుతున్నది. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరపడం జరుగుతున్నది. అదేవిధంగా అన్ని స్కూళ్ళలో, ప్రైవేట్ ఆశ్రమ స్కూల్, హాస్టల్, అన్ని స్కూళ్ళలో కూడా ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఈరోజు ప్రత్యేక మెను కూడా పాటించడం, మెను కూడా ఇష్యూ చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఇక్కడ ఉన్న యువకులు మరియు గిరిజన సోదరులు మరియు కుల సంఘాలు, ఎమ్మెల్యే, ఎంపీలు మరియు కలెక్టర్ సహకారంతో ఇక్కడ కూడా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గిరిజన భవన్లో ఆదివాసీ దినోత్సవాలలో భాగంగా ఈరోజు Rally నెహ్రూ సెంటర్ నుంచి ప్రారంభమై ఇప్పుడు గిరిజన భవన్కి చేరుకుంటుంది.
సందర్భంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అన్ని పాఠశాలల్లో, అన్ని గిరిజన సంక్షేమ కార్యాలయాల్లో ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి తర్వాత Rally ద్వారా వారి సంస్కృతి సాంప్రదాయాలను తెలిసేటట్టుగా, ప్రజానీకాన్ని తెలిసేటట్టుగా చేయడం జరిగింది. అయితే ఆదివాసీ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఆగస్టు 9న జరిపేటట్టుగా తలపెట్టింది. అయితే ఈ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఆదివాసీ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామంటే వారికి సంబంధించిన ఆచార సంస్కృతి అవన్నిటినీ ప్రపంచానికి తెలియజేసే విధంగా చెప్పడం కోసం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆదివాసులకు ఉండే హక్కులు, వాళ్ళకుండే ఏవైతే రాజ్యాంగపరంగా సంక్రమించిన ఉన్నాయో అవి వారికి తెలియజెప్పి వారందరినీ అందరి సమాజంలో అందరిలాగా జీవించేటట్టుగా చేసే కార్యక్రమం ఇది. సో ఈనాడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అన్ని గిరిజన ప్రాంతాల్లో, మండల కేంద్రాల్లో, తర్వాత జిల్లా కేంద్రాల్లో ఘనంగా నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. ఆ బాధ్యతగా మొదటగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని జిల్లా కార్యాలయ అధికారులకు, ప్రాజెక్టు అధికారులకు ఆదేశించడం జరిగింది. అదే క్రమంలో మా పాఠశాల విద్యార్థులను ఈ Rally లో కలపడం జరుగుతున్నది.